హర్షణీయానికి స్వాగతం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకి ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. ఈ మాటలన్నది తెలుగు కథారచయితల్లో అగ్రగణ్యుడిగా కొనియాడబడే శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. కవిత్వంలో శ్రీశ్రీ గారు చేసిన పని కథల్లో రావిశాస్త్రి గారు చేశారని 1993లో ఆయన మరణించినప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక తన సంపాదకీయంలో రాసింది. తన రచనలకు ప్రదానం చేసిన సాహిత్య అకాడమీ పురస్కారాన్ని, ఆంధ్రా యూనివర్సిటీ వారి కళాప్రపూర్ణ బిరుదును ఆయన తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు మీరు వినబోయే వర్షం ఆయన రచించిన అనేక అత్యుత్తమ కథల్లో ఒకటి. ఈ కథను హర్షణీయం ద్వారా మీకు అందించడానికి తన అనుమతినివ్వడమేగాక ఆడియో రూపంలో రావడానికి ఎంతో సహకరించిన శ్రీ రాచకొండ ఉమాకుమార శాస్త్రి గారికి మా కృతజ్ఞతలు. ఈ కథ అరసం వారు ప్రచురించిన రావిశాస్త్రి గారి కథా సంకలనంలోనిది. ఈ పుస్తకం కొనేటందుకు కావలసిన వివరాలు వెబ్ పేజీ చివరిలో అందించడం జరిగింది. వర్షం దబాయించి జబర్దస్తి చేస్తుంది. సాయంకాలం అవుతోంది. మబ్బుల వల్ల మామూలు కంటే చీకటి ఎక్కువగా ఉంది రోడ్డు పక్క కమ్మలపాక టీ దుకాణంలో. చీకటి చికాగ్గా ఉంది. అడవిపాలెం నుంచి వచ్చి తన దుకాణంలో చిక్కుకుపోయిన సిటీబాబును ఉద్దేశించి, 3 రోజులకు కానీ ఒగ్గది వర్షం అన్నాడు దుకాణం తాత. ఒగ్గితే సెవి కథపాయిస్తానన్నాడు. బల్ల మీద దిగులుబడి కూర్చుండిపోయాడు సిటీబాబు అనబడే పురుషోత్తం. టేసెనుకు గది బాబు ఎళ్ళాలన్నావు? ఆకాశం మెరుపుతో చీల్చుకుంది. అవును. అబ్బో, ఎక్కడా 2 కోసులుందే అన్నాడు దుకాణం తాత. పిడుగుపడ్డట్టుగా ఉరిమింది. ఏమిటి? 2 కోసులుందయ్యా బాబు, బొగ్గుల కోసం కుర్రోణ్ణి అక్కడికే తగిలినాను. చదువుకోనేది కానీ నాకెరికే 2 కోసులుంది. అది 2000 మైళ్ళ దూరం అన్నట్టుగా చెప్పాడు దుకాణం తాత. బస్సు దొరకదా అని హీనస్వరంతో అడిగాడు పురుషోత్తం.
ఈ వర్షంలో బస్సు రాగలదా? ఎర్రేటి నీకు, ఓ తప్పుడే రాదు. మా కుర్రోడు నడిసే వెళ్ళాడు. పురుషోత్తానికి కొంచెం గాబరా వేసింది. అత్యవసరమైన పని మీద అతను కలకత్తా వెళ్ళవలసి ఉంది. 3 రోజుల లోపల అక్కడికి వెళ్ళాలి అంటే మరో 2 గంటల్లో అతను స్టేషన్ చేరుకోవాలి. బస్సు రాదట, బళ్ళు కనిపించవు. వర్షం చూస్తే పెను ప్రళయంలా ఉంది. నేను కలకత్తా వెళ్ళాలే అన్నాడు పురుషోత్తం. ఏ ఊరు? అబ్బో శానా దూరమే, అక్కడికి వెళ్ళాలా నువ్వు? అవును అన్నాడు పురుషోత్తం. ఎళ్ళలేవు, చాలా ఖచ్చితంగా చెప్పాడు దుకాణం తాత. దిగులుపడి కూర్చుండిపోయాడు పురుషోత్తం. కత్తుల్లా మెరుపులు మెరుస్తున్నాయి. కొండలు బద్దలైనట్టు ఉరుములు ఉరుముతున్నాయి. శివాలెత్తి గాలి పరిగెడుతోంది. పగబట్టినట్టుగా వర్షం తెగబడుతోంది. చీకటి పట్టిన పాకలో కొత్త పంట్లం, కొత్త చొక్కా, కొత్త జోళ్ళు బాగా కనిపిస్తున్నాయి. ఆ మూడు పురుషోత్తం వేసుకున్నాడు. అతన్ని బాగా చూడాలి అంటే దీపం వెలిగించి చూడాలి. అతను చక్కనివాడా? ఒప్పుకునేవాళ్ళు తక్కువ. అతని నడుం మాత్రం చక్కగా సన్నగా ఉంటుంది. అతను సింహమధ్యముడే గాని సింహంలా ఉండడు. అతని 15వ ఏట 20 ఏళ్ళుండవా అని చాలామంది అనుకునేవారు. దుకాణం తాతని ఆ సమయంలో అడిగితే 40 దగ్గరుండవా అని అడగగలడు. పురుషోత్తం 25 సంవత్సరాల క్రితం పుట్టాడన్న సంగతి ఆ పుట్టుక తెలిసిన వాళ్ళకి తప్ప మరొకరికి తెలియదు. అతను ఎదగని పడ్డలా ఉండిపోయాడు. ఆ సమయంలో ఆ దుకాణంలో దూరేందుకు అతగాడు ఆ ముందు రోజు బయలుదేరాడు. పయనమవడం కలకత్తాకనే పయనమయ్యాడు. అంతలో అతని మేనమామ గాలి ధూళిలా వచ్చిపడ్డాడు. ఆ మేనమామ అందరికీ ఉచితంగా సలహాలు ఇవ్వగలడు, అవలీలగా పనులు పురమాయించగలడు. అతడొచ్చిపడి, నీ పెళ్లి కావాలనే సంగతి నీకేమైనా తెలుసా అని పురుషోత్తాన్ని ప్రశ్నించి టకాయించాడు. టకాయించి, వెళ్ళు వెళ్ళు, మంచిది వయసుది డబ్బుది అడవిపాలెంలో మున్సబు కూతురుంది, పిల్లని చూసేసి అలా కలకత్తా వెళ్ళిపోవచ్చు, వెళ్ళు వెళ్ళు వెళ్ళి చూడు అని మేనల్లుణ్ణి వెంట తిరిమాడు. దాంతో చేతిలో పెదసంచి పట్టుకొని అడవిపాలెంలో బంధువులింట్లో ప్రత్యక్షమై సాయంకాలం మున్సబు గారింట్లో కొత్త బట్టలతో పెళ్లి కూతురు ముందు ప్రత్యక్షమయ్యాడు పురుషోత్తం.
ఆ పిల్ల తన చూపుతో అతనికి ఒక చిక్కు ప్రశ్న వేసింది. మునసబు గారిది పాతకాలపు పెంకుటిల్లు. లోపల వరండాలో చాప మీద కూర్చోబెట్టారు పెళ్లి కుమార్తెని. ఆ పిల్ల మఠం వేసుకొని కూర్చుంది. పక్కనే వాకిట్లో తులసికోట పక్క దండెం మీద తెల్ల చీర ఒకటి ఆరవేసి ఉంది. వాకిట్లో తోమిన ఇత్తడి గిన్నెలు తడితో మెరుస్తున్నాయి. ఇంటి వెనక మామిడి చెట్టు ఒకటి చీకటిగా ఆకుపచ్చగా కనిపిస్తోంది. దాని పక్కనే కొబ్బరి చెట్టు ఒకటి నిటారుగా ఎత్తుగా గంభీరంగా మామిడి చెట్టు కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా నిల్చుంది. అస్తమించడానికి తటపటాయిస్తూ దూరాన సూర్యుడు ఆకాశంలో అవతల గుమ్మం దగ్గర నిల్చున్నాడు. అంతలో గది తలుపులన్నీ గప్పున తెరిచి ఆకాశమంతటా కుంకాన్నెవరో కుమ్మరించారు. అంతటా చెట్టున మామిడి చిగుళ్ళు, చెట్టున కొబ్బరి కొమ్మలు సంతోషంతో మూగనవ్వు నవ్వాయి. ఆరవేసిన తెల్లచీర వెలుగుని వరండా అంతటా ఎర్రగా గుప్పున వెదజల్లింది. మెరిసే ఇత్తడి గిన్నెలు రాగిరంగు కలుపుకొని బంగారంలా మెరిశాయి. తులసికోటలో తులసి మొక్క నర్తకిలా నిల్చుంది. దీపపు వెలుగున దేవీ విగ్రహంలా కనిపిస్తోంది పెళ్లికూతురు. ఆమె తల కొంచెం దించి రెప్పలు కొంచెం పైకెత్తి పురుషోత్తాన్ని నిదానంగా పరిశీలనగా చూసింది. ఆమె కళ్ళు విశాలంగా స్వచ్ఛమైన నీటితో నిండిన తటాకాల్లో ఉన్నాయి. మారుమూల కుగ్రామంలో ఉన్నప్పటికీ ఆ తటాకాలు మెరిసే చుక్కల్ని, వెలిగే చంద్రుణ్ణి, మండే సూర్యుణ్ణి కూడా సుస్పష్టంగా చూడగలవు. అవి చాలా దూరం చూడగలవు. ఏవేవో ప్రశ్నలు వేసి కూతురి చేత జవాబులు చెప్పిస్తోంది తల్లి. ఆ పిల్ల సన్నంగానే మాట్లాడుతోంది కానీ గుహలో మాట్లాడినట్టుగా గంభీరంగా మాట్లాడుతోంది. ఇంటర్వ్యూ ముగిశాక పురుషోత్తం లేచి నిల్చున్నప్పుడు ఆమె చాప మీద కూర్చునే అతన్ని నిదానంగా మరోసారి బరువుగా రెప్పలు కొంచెం పైకి వంచి చూసింది. చూసి నెమ్మదిగా నిల్చొని లోనికి వెళ్ళిపోయింది. ఆమె చూపు అతనిలో ఏదో అలజడి పుట్టించింది. కానీ అతనికి ఏమీ సరిగా అర్థం కాలేదు. మర్నాడు బంధువులింట్లో మధ్యాహ్నం భోజనం చేసి రెండెడ్ల బండెక్కి రోడ్డు జంక్షన్కి బయలుదేరాడు. మధ్యాహ్నం 1 గంట అయింది. మువ్వలు చప్పుడు చేస్తూ ఎడ్లు ముందుకు సాగాయి. దారిలోనే ఉన్న మునసబు గారింటిని బండి దాటుతుండగా ఆ అమ్మాయి ఎందుకోసమో వీధి నడవలోకి వచ్చి బండి చూచి ఇంట్లోకి వెళ్ళిపోకుండా అక్కడే ఆగి గుమ్మాన్ని ఓ చేత్తో ఆనుకొని నిశ్చలంగా నిల్చొని అతన్ని నిశ్చలంగా చూసింది. బండి ముందుకు సాగిపోయింది. ఆమె దూరాన ఉండిపోయింది. కానీ ఆ చూపు అతన్ని వెంట తరుముతోంది.
మరో విధంగా చెప్పాలంటే ఆ చూపు అతనిలో గోతులు దవ్వుతోంది. కొన్నాళ్ల క్రిందట పురుషోత్తం జబ్బుబడి ఆసుపత్రికి వెళ్ళాడు. అప్పుడతను చాలా నీరసపడి చిక్కిపోయి ఉన్నాడు. ఆసుపత్రిలో డాక్టర్ల వెనుక నుంచి ఓ నర్సు ముందుకొచ్చి ఇలారా అని అతన్ని తూకప్ మెషిన్ దగ్గరికి తీసుకువెళ్ళింది. తీసుకువెళ్తూ తనని ఆమె చూడడం అతను గమనించాడు. ఆమె చాలా లేతగా ఉంది. రోగుల బాధలకి బాగా అలవాటు పడిపోగా ఆమె ఇంకా అమానుషంగా తయారవలేదు. ఆమె కళ్ళు చాలా చిన్నవి. ఆమె చూపులో అర్థం అతనికి తూకం మెషిన్ చూసేదాకా బోధపడలేదు. దాన్ని చూశాక ఓహో, ఈమె నా బరువెంతో అంచనా కడుతోంది అనుకున్నాడు. మెషిన్ మించి అతను దిగిన తర్వాత ఆమె జాలిగా చూసి హెచ్చరికగా నవ్వి, మరేం భయం లేదు, ధైర్యంగా ఉండు, నిమిషంలో నయమవుతుంది జబ్బు అని హుషారిచ్చింది. కృతజ్ఞత ఎలా తెలియజేయాలో తెలియక అతనప్పుడు కంటతడి పెట్టాడు. బండిలో కూర్చుని వెళ్తూ ఉంటే ఆ లేత నర్సు ఎందుకో కానీ గుర్తుకొచ్చింది పురుషోత్తానికి. దూరంలో నల్ల కొండలు, యువతల కొబ్బరి తోటలు, పక్కన పచ్చని చేలు, పైన తెల్లటి మేఘాల చాందిని. అంతా అలా చూస్తూనే అతడు ఆలోచనలో పడిపోయాడు. నేను సరైన బరువులేనా అని ఓసారి అనుకున్నాడు. కానీ అతనికేమీ సరిగా అర్థం కావడం లేదు. తడికర్రకి నిప్పంటున్నట్టుగా అతని మనసు రాజుకోవడం లేదు. బండి తాజుగా వెళ్తోంది. ఓహోయ్ హోయ్ హోయ్ అంటూ బండివాడు ఎడ్లను ఆపేటప్పటికీ త్రుళ్ళిపడి బండిలోంచి దిగాడు పురుషోత్తం. ఆ సమయంలో ఎక్కడో ఆకాశం దద్దరిల్లింది. తోటల్లో గాలి గలగలమంది, రివ్వు రివ్వుమంది. పురుషోత్తం ఆకాశం కేసి చూశాడు. తెల్ల మబ్బుల్ని గాలి తుడిచిపారేసింది. ఓ పక్క నల్ల మబ్బులు లావాలా పెనుగడ్డలా పెల్లుబికి వాహినిగా విజృంభించి ముందుకొస్తున్నాయి. నాటు రోడ్డు ట్రంక్ రోడ్డు కలిసే చోట రోడ్డు ప్రక్క అధికారులే నిల్చున్న చింత చెట్టు ఈదురుగాలికి తల విసిరి ఆకాశాన్ని ఎదిరిస్తోంది. చెట్టు కింద కమ్మలపాక చలిగాలికి ముసలమ్మ వణికినట్టు వణుకుతోంది. అంతలోనే మబ్బులు ముంచుకొచ్చాయి. ఎండవేడికి పలక మీద నీరు మాయమైనట్టు ఎండంతా కూడా చూస్తుండగా మాయమైంది.
పొలాల మీద మబ్బుల నీడ ప్రవాహంలా పరిగెట్టింది. ఆ బండివాడు గాలిని ధూళిని బూతులు తిడుతూ బండిని మళ్లించి మొత్తాల మీదికి చెంగున ఎగిరాడు. ధూళిని చీలుస్తూ ఎడ్లు దౌడి తీశాయి. పురుషోత్తం ఎదురుగా ఉన్న కమ్మలపాకలోకి దూరేసరికి వర్షం దడదడలాడుతూ దిగింది. జోరుగా వీస్తోన్న గాలి మరికొంత జోరు చేసేసరికి ప్రవాహం ఒక్కసారిగా పొలానికి దిగినట్టు వర్షపు ధార పాకని ముంచేసి హోరుమంటూ ముందుకు పోయింది. కమ్మలపాక టీ దుకాణంలో బల్ల మీద గంట పైనుంచి కూర్చున్నాడు పురుషోత్తం. టీ బల్ల మీద గళాసులు పనిలేకబడున్నాయి. కెటిల్ వంటిదొకటి పొయ్యి మీద పడుకుంది. పొయ్యిలో నిప్పు చల్లబడిపోతోంది. దుకాణం అంతా తీరుబాటుగా ఉంది. టీ చేయడం తన పని కానట్టుగా ముక్కాలిపీట మీద ముసలిపిల్లిలా కూర్చున్న దుకాణం తాత ఆరిపోయిన చుట్టని రెండు పీల్చులు పీల్చి అంటించకుండా దాన్ని టీ బల్ల మీద పెట్టి, ఏ ఊరు బాబు మంది అని పురుషోత్తాన్ని మొదటి ప్రశ్నగా అడిగాడు. తరువాత వరుసగా నెమ్మదిగా కమ్మల చూరు నుంచి వానజల్లుకి ఒకటొకటిగా నీటి బొట్టు తాజాగా కిందికి దిగినట్టు ప్రశ్నల్ని వరుసగా దింపడం ప్రారంభించాడు. జవాబు ఇవ్వకపోతే ఏం కొంప మునిగిపోతుందో అన్నట్టు వాటన్నింటికీ పురుషోత్తం జవాబిస్తున్నాడు. అన్నీ తెలుసుకుని ఆఖరికి నువ్వు వెళ్ళదలుచుకున్న చోటికి వెళ్ళలేవు అని ఖచ్చితంగా పురుషోత్తంతో చెప్పేసి అందుగురించి సంతృప్తిపడి నవ్వుకున్నాడు దుకాణం తాత. పైన వర్షం జోరు చేస్తోంది. గాలి గీకొడుతోంది. ఆకాశాన్ని మెరుపులు చీలుస్తున్నాయి. ఉరుములు బద్దలు కొడుతున్నాయి. కొండలన్నీ వానతాకిడికి మొండికెత్తి నిల్చున్నాయి. చెట్లన్నీ తిరగబడుతున్నాయి. దుకాణంలో పొయ్యిలో నిప్పుకి గాలి అందడం లేదు. మీద నుంచి కురిసే నీరు మాత్రం కెటిల్ మించి జారి నిప్పుల్లో ఇంకుతోంది. నవ్విన నవ్వుని మాసిన గడ్డంలో మాయం చేసి, బొగ్గులకెళ్ళాడు కుర్రోడింకా రానేది బాబు, ఎక్కడుండిపోనాడో ఏదో అన్నాడు దుకాణం తాత. అయితే బస్సు రాదంటావా అన్నాడు పురుషోత్తం. ఆ మాటకొస్తే రైలుగాడినే రాదు, మొండమోపి బస్సుకి నెక్కేటి అని ప్రపంచమంతా ఆ విధంగా వర్షం వల్ల స్తంభించిపోయినందుకు హర్షం వెలిబుచ్చాడు దుకాణం తాత. గాలికి వానకి పాక మీద పాములు జారినట్టుగా చప్పుడవుతోంది. ట్రైన్ రావడానికి పూర్తిగా 2 గంటలైనా వ్యవధి లేదు. పెందలకాడే బయలుదేరి నడిచేసినా అందేద్దు, మరింకిప్పుడు ఇల్లేదు, ఏళ్ళు ఊళ్ళు ఏకమే మరింకా. నడిచి వెళ్ళడానికి వీలు పడనందుకు కూడా హర్షం వెలిబుచ్చాడు దుకాణం తాత. బాధింపబడుతూ అలానే కూర్చున్నాడు పురుషోత్తం.
బొగ్గుల కోసం పయనమైన కొడుకింకా రానేదని దుకాణం తాత విసుక్కుంటున్నాడు. పాకంతా తడిసి ముద్దయింది. చలి హెచ్చు, చలిగాలి జోరు అయ్యాయి. పైన వర్షం పడుతోంది. పడకేటి చేస్తి బాబు, దాని టయాం అది. ట్రైన్ రావడానికి 2 గంటలైనా వ్యవధి లేదు. 2 కోసుల దూరం అలానే ఉండిపోయింది. బస్సు ఎక్కడో ఆగిపోయింది. ఆకాశం విరుచుకుపడిపోతోంది. పురుషోత్తం లేచి నిల్చున్నాడు. నరమానవుడన్నోడు బయట అడుగుపెట్టడానికి లేదు అన్నాడు తాత. రెస్ట్ లేని వాళ్ళ పురుషోత్తం అటు ఇటు తిరిగాడు. పని లేక గింజుకున్న వాళ్ళలాగా గింజుకున్నాడు. ఆ గుందా బాబు అడిగాడు తాత. లేదు. ఉండదనే అనుకున్నానులే, నీటిలో అగ్గి పుట్టించాలి కానీ మరి దొరకదు. ఈడు చూస్తే ఇంకా రాలేదు, ఎక్కడ చిక్కడిపోనాడో ఏటో. గేటు కాడ నుండి బొగ్గులు పట్టుకొస్తానని పారెళ్ళాడు బాబు. కుర్రోడే గాని సెండశాసనం ఉండకొడుకులే, వర్షమేనన్న మాటేటి. దిమదిమలాడుతూ ఏనుగులు దిగేసినా నెక్కసేయుడు. కుర్రవాడు వెళ్ళడం, బొగ్గులు తేవడం, ఏనుగులు దిగడం వీటి గురించి వినడం లేదు. పురుషోత్తం చుట్టూ పాకంతా బందికానాలా ఊపిస్తోంది అతనికి. ఇనుప ఊచలు దిగ్గొడుతున్నట్టుగా వర్షధారలు చుట్టూ దిగుతున్నాయి. అతను ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. పరిస్థితులకి చిరాకు పడిపోతున్నాడు. వెళ్ళి వెళ్ళంటే వెళ్ళిపోయి వచ్చాడు తను. ముందు కలకత్తానే వెళ్ళి అక్కడి పరిస్థితులు చూసుకొని ఆ తర్వాతే వచ్చి పెళ్లి కూతుర్ని చూడవలసింది. ఎప్పుడూ ఇలాగే అవుతోంది. ఆ పిల్ల కరెక్ట్గానే ఆచూకీ కట్టినట్టుంది. ఛ, తనెప్పుడు ఇంతే. కలకత్తా రావాల్సిమా అన్నారు. వస్తున్నానన్నాడు. అడవిపాలెం బో అన్నాడు మామ. పోతున్నానన్నాడు. చిన్నప్పటి నుంచి కూడా ఇంతే. చదువుకోకపోతే చెడిపోతావు, చదువుకో అన్నారు. చదువుకుంటానన్నాడు. బుద్ధిగా ఉండకపోతే బాగుపడవు స్మీ అన్నారు. బుద్ధిగా ఉంటానని లెంపలు వేసుకున్నాడు. మజాలేని వెధవలు మంచిగానే ఉంటారు మరి అన్నాడొక స్నేహితుడు. అవునవునని తను ఒప్పుకున్నాడు. ఇలాగే అన్నీను. ఈ ఈత రాకుండా నీ ఇంట్లోకి దిగేవి జాగ్రత్త. దిగను. దీపం లేకుండా చీకట్లో నడిచేవి జాగ్రత్త. నడవను. చక్కని రాజమార్గాలుండగా సందులంటే తిరిగేవి జాగ్రత్త. తిరగను. వాళ్ళెలా చేస్తే నీకెందుకు, వాళ్ళ జట్టీల్లోకి నువ్వు వెళ్ళేవి జాగ్రత్త. వెళ్ళను. అన్యాయం అధర్మం నీకేలదంతా, నీ పన్ను చూసుకోలేకపోతే తన్నులు తగిలేం జాగ్రత్త. అదంతా నాకెందుకు, ఆ తన్నులు నాకెందుకు, నా పని నేను చూసుకుంటాను.
టైఫాయిడు, న్యూమోనియా మరేదో ఏదైనా వస్తుంది. వర్షంలో చొరబడేవి జాగ్రత్త. చొరబడినే ఇక్కడే ఉంటాను తుళ్ళిపడ్డాడు పురుషోత్తం. మరైతే కలకత్తా వెళ్ళడం ఎలాగా? గంటన్నర కంటే మరింక టైం లేదు. ఏం చేయడానికి పాలుపోక పురుషోత్తం మళ్ళీ బల్ల మీద కూర్చోబోతూ ఉండగా దుకాణం తాత చూరి కింద నుంచి రోడ్డు వైపు చూసి, ఆ వస్తుండు వస్తుండు, అదిగది రేసుకుక్కే, పార్రా పార్రా అని ఉత్సాహంతో కేకలు వేశాడు. పురుషోత్తం కూడా ఒంగొని చూరు కింద నుంచి చూశాడు. ఎదురుగా తిన్నగా దూరానికి కనిపిస్తోంది రోడ్డు. రెండు పక్కలా ఉన్న చెట్లు సిపాయిల్లా నిల్చొని అలజడి చేస్తున్నాయి. రోడ్డంతా నీటితో ఏటికాలవలా ఉంది. అందుమీద ఆరని నిప్పుతునకల నీటి మీద బోటుల చెట్లని చీల్చుకొని బాట వేసుకుని వస్తున్నట్టుగా ఓ కుర్రవాడు భుజాన మూట వేసుకుని పరిగెట్టుకొని కొట్టుకొస్తున్నాడు. వచ్చేసినాను తాత అని వచ్చి రావడంతో కేకవేసి మూట నుండి భుజాన్ని సులువుగా తప్పించి బొగ్గు మూటని చక్కున కిందికి విసిరాడు. కుర్రాడికి 12 ఏళ్లకు మించి ఉండదు వయసు. సరిగ్గా రేచుకుక్కలాగే ఉన్నాడు. అర నిమిషంలో జుట్టు నుంచి నీటిని నొక్కేసి, బట్టల నుంచి నీటిని పిండేసి ఆ పాకలో పొడిగా గంతులు వేశాడు. వర్షంలో దారిలో సత్తే ఏటి చేద్దురా మనవడా అన్నాడు దుకాణం తాత బొగ్గుల మూట విప్పుతూ. మూట విప్పగానే రాక్షసి బొగ్గులు నిగనిగ మెరిశాయి. వర్షమా, మన సంగతి తెలిదేటి తాత, వర్షాన్ని చంపిడిచి పెడతాడు పోతురాజు అని మూడు లోకాలు ఏలేవాళ్ల జవాబు చెప్పి పొయ్యి విసరడానికి విర్రవీగుతూ వెళ్ళాడు కుర్రవాడు. ఆ పాకలో పాతుకుపోయినట్టుగా నిశ్చలుడై నిల్చుండిపోయాడు పురుషోత్తం. ఆకాశం ఒక్కసారిగా గప్పును మెరిసింది. అంతవరకు పురుషోత్తాన్ని వెంటదరిమిన పెళ్లి కుమార్తె చూపు ఆ క్షణంలో అతని ముందుకొచ్చి మూర్తీభవించి నిల్చుంది. ఆమె చూసిన చూపు, ఆనాటి నర్సు నవ్విన లేనవ్వు, చిగిర్చిన మామిడి మొక్క, ఎగిసిన కొబ్బరి చెట్టు, ఈదురుగాలి, హోరున వర్షం, నీటిలో నిప్పు, మనిషిలో జ్వాల అన్నీ అతనికి అర్థమయ్యాయి. అర్ధయుక్తంగా స్పష్టంగా తెర మీద కథలా అతనికి అంతా బోధపడింది. అంతా చూస్తూ అతను అలా నిల్చుండిపోయాడు. పైన వర్షపు ధారలు స్తంభించినట్టుగా అలానే ఉండిపోయాయా అన్నట్టుగా అనిపిస్తోంది. ఆకాశం ఇంకా దట్టంగా మూసుకుంటోందే గాని పలచబడ్డం లేదు.
గుర్రాల్ని కట్టుకుని జామ్మని అన్నింటినీ తొక్కుకుపోతోంది ఈదురుగాలి. మెరుపులు పిడుగులై మబ్బులు గమ్మిన కొద్దీ పాకలో చీకటి చిక్కనవుతోంది. పొయ్యి విసురుతున్న కుర్రవాడు ఇనుముల ఎర్రగా మెరుస్తున్నాడు. కొద్దిసేపయింది. అటు ఇటు హడావిడిగా తిరుగుతున్న దుకాణం తాత ఏదో గుర్తుకొచ్చినట్టుగా ఠక్కున ఆగి కళ్ళు చిట్లించి అటు ఇటు చూసి మనవణ్ణి పోతురాజురే అని పిలిచి, ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, సిట్టిబాబు ఎక్కడికి పోనాడురా అని ఆశ్చర్యపడుతూ, చిట్టిబాబుని ఎన్నెమగాని ఎత్తుకుపోయిందా అన్నట్టుగా అడిగాడు. అడుగో అన్నాడు పోతురాజు. ఏడి? అడుగు అడుగు అడుగో అని రోడ్డు వైపు చూపించాడు పోతురాజు. ఏటి పప్పు ముద్దలా సతికిల పడిపోడు, వర్షం ఒగ్గనట్టు పాకొగ్గడనుకున్నాను రే. కదిలినాడే అంటూ మోకాళ్ళు వంచి వీపు విరిచి సూర్లోంచి పైకి చూశాడు దుకాణం తాత. మసక చీకట్లో తిన్నగా ఈదురుగాలికి ఎదురుగా వర్షాన్ని సరుకు చేయకుండా తెరల్ని ఛేదించుకుంటూ చకచకా ముందుకు వెళ్తున్నాడు పురుషోత్తం. అతన్ని చూసి తల పంకించి హసించి శభాసో అని మెచ్చుకున్నాడు దుకాణం తాత.